కారేపల్లి మండల పోస్ట్ ఆఫీస్ ఎదుట కార్మికులు సమ్మెకు దిగారు. గత కొంతకాలంగా తమకు రావాల్సిన అనేక రకాల బెనిఫిట్స్ను అందించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం ప్రదర్శిస్తుందని సంఘం నాయకులు ఆరోపించారు. సమ్మె కాలంలో ఉన్నతాధికారులు విధులకు హాజరు కావాలని ఆదేశించినా సమస్యలు పరిష్కారం అయ్యే వరకు విధుల్లోకి వెళ్లేది లేదని వారు స్పష్టం చేశారు. మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన పోస్ట్ మ్యాన్లు ఈ సమ్మెలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రామయ్య, మౌలాలి, వెంకటేశ్వర్లు, రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
సివిల్ సర్వెంట్ హోదా, ఎనిమిది గంటల పని, ఎనిమిది గంటల పని, జీడిఎస్ జీడిఎస్ జీడిఎస్.
మీరు వాట్సాప్లో వచ్చే అధికారుల యొక్క మెసేజ్లకు, ఫోన్ కాళ్ళకు ఇబ్బంది పడి భయపడి మీరు సమ్మె వదిలి డ్యూటీలో జాయిన్ కావద్దని మనవి చేస్తూ ఉన్నాం. ఇవాళ చూస్తే ఏ వాట్సాప్ చూసినా అధికారుల మెసేజ్కి బాగా రెస్పాండ్ అయ్యి పది పది మెసేజ్లు మీరు రెస్పాండ్ అవ్వ మాకు పెడతా ఉన్నారు. అసలు సెల్లు మేము మాట్లాడే విధానంగా లేదు. మీరు అర్థం చేసుకోవాలి. మేము పెట్టే మెసేజ్కి రెస్పాండ్ అవ్వండి. అధికారులు ఉన్న గ్రూప్లో మీరు లెఫ్ట్ అవ్వండి. వారికి రిప్లై ఇవ్వద్దు. వారు ఏమన్నా మీకు రిజిస్టర్ పోస్ట్ అయితే మీరు సంతకం పెట్టద్దు. వారు ఇచ్చిన నోటీసు మీరు తీసుకోవద్దు. మీకు ఏమన్నా తీసుకోవాలనిపించినట్టు మమ్మల్ని అడగండి. మీకు యూనియన్గా అండగా ఉంటుంది. యూనియన్గా ఉంటేనే, కలిసి కట్టుగా ఉంటేనే ఏదైనా సాధించగలం. ఇండివిజువల్గా పోరాటం చేసి ఎవరికి వాళ్ళైతే మిమ్మల్ని అధికారులు మీ నెత్తి మీద శివతాండవం చేస్తారు, గుర్తుపెట్టుకోండి. అధికారులు ఎప్పటికి ఏం చేస్తారు, ఎప్పుడైనా డ్యూటీలో జాయిన్ చేయాలని చూస్తారు తప్ప సమ్మె చేయనని ఎవరు ప్రోత్సహించరు.
ఏమైందండి? వాళ్ళ ఎస్ఓలో లక్ష లక్ష రూపాయలు తీసుకున్నోడు వాళ్ళకి రావట్లేదు.
కాబట్టి అది గమనించి అధికారుల మెసేజ్కి రెస్పాండ్ కాకుండా యూనియన్ ఇచ్చే మెసేజ్కి రెస్పాండ్ అవుతూ ఇంకా ఎన్ని రోజులు జరిగినా మీరు సమ్మె సక్సెస్ అయ్యే విధంగా చేస్తారని, మీరు మా అందరికీ కోఆపరేట్ చేస్తారని, యూనియన్కి యూనియన్ మీకు అండగా ముందు ఉంటుందని నేను మనవి చేస్తూ.
మనకేమైంది వాళ్ళకి? ఏమైంది మనకి? లక్ష రూపాయలు తీసుకున్న ఎస్ఓలే రావట్లేదు, దానికే వస్తుంది. ఏం కాదు ఇది అన్నా, మీకేం కాదన్నా.
కమలా చంద్ర కమిటీ, కానీ ఆ సిఫారసులు కూడా అమలు చేయలేదు. మొత్తం ఇలా కలుపుకుంటే ఏడు డిమాండ్లు. మన మనం చేసే పని ప్రతి పని కూడా మన పని బారులో కలిపి ఎనిమిది గంటలు చేసి సివిల్ సర్వెంట్ హోదా ఇవ్వాలని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది గొంతెమ్మ కోరికలు కావు. మన పే కమిటీ మన మీద ఏదైతే మన రివ్యూ చేయాలని పే కమిటీ చేశారో ఆ పే కమిటీ సిఫారసులు మాత్రమే ఐదు సంవత్సరాలు దాటినప్పటికీ వాటిని ఈ రోజు వరకు అమలు పరచలేదు. కాబట్టి మనం చేయాల్సిన ప్రాథమిక అన్ని ప్రోగ్రాంలు కూడా చేయడం జరిగింది. నానా రకాలుగా యాజిటేషన్ ప్రోగ్రాం చేసినాం. ముందు డివిజనల్ ఆఫీస్ ముందు ధర్నా చేసినాం, తర్వాత సర్కిల్ ఆఫీస్ ముందు ధర్నా చేసినాం, ఢిల్లీలో ధర్నా చేసినాం, అంగర పోస్ట్ నిరవధిక అంగర పోస్ట్ చేసినాం, తర్వాత వన్ డే స్ట్రైక్ చేసినాం. ఈ డిసెంబర్ పన్నెండో తారీఖు నుంచి గత్యంతరలేని పరిస్థితుల్లో మనం నిరవధిక సమ్మెలో దిగినాం. ఈ రోజు మూడో రోజుకు చేరుకుంది మన నిరవధిక సమ్మె. చాలా సక్సెస్ఫుల్ గా దేశవ్యాప్తంగా తొంభై పర్సెంట్ పైన నడుస్తూ ఉంది. అలానే తెలంగాణ తెలంగాణ సర్కిల్లో కూడా మరి ఎనభై పర్సెంట్ పైన సమ్మె నడుస్తూ ఉంది. కాబట్టి ఈ సమ్మెను ఇలానే మన సమస్యలు సాల్వ్ అయ్యేంత వరకు ఖచ్చితంగా మేము దీన్ని చేస్తామని, మరి ఏదైతే ప్రజల మద్దతు కూడా మేము మీ ద్వారా మేము వారిని అభ్యర్థిస్తా అభ్యర్థిస్తా ఉన్నాం. మీ మద్దతు కూడా మాకు ఇచ్చి మేము బ్లెస్ చేయాలని, మా న్యాయమైన డిమాండ్లు నేరే నెరవేర్చే వరకు మేమందరం ఏకతాటి మీద సమ్మె చేస్తామని మనం.